నేడు హైదరాబాద్ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ ఆఫీస్ బేబర్ల సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ హాజరు కానున్నారు. ఈ మేరకు ఆయన తెలంగాణకు రానున్నారు. ఈ సమావేశంలో సంస్థాగత ఎన్నికలు, one one nation one election, తాజా రాజకీయ పరిస్థితులు, భవిష్యత్ కార్యక్రమాలపై చర్చించనున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Sindhu. ఈరోజు మరికాసేపట్లో తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ బన్సాల్ రావడం జరగబోతుంది. ముఖ్యంగా ఆయన ఈరోజు రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా చాలా కీలకమైనటువంటి పదాధికారుల సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా ఈ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరు కాబోతుండగా, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ఆ బీజేపీకి సంబంధించినటువంటి పదాధికారులతో పాటు అదే విధంగా కీలక నేతలంతా కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఈ సమావేశం యొక్క ప్రధాన ఎజెండా సంస్థాగత ఎన్నికలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించినటువంటి సంస్థాగత ఎన్నికల్ని నిర్వహించడం జరిగింది. దాదాపు ఈ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా అటు మండల, జిల్లాతో పాటు అదే విధంగా గ్రామ స్థాయి బూత్ లెవెల్ కమిటీలన్నింటినీ కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిందా లేదా అనేటటువంటి అంశాలతో పాటు అదే విధంగా బీజేపీ ప్రత్యేకంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దానిపైన ప్రత్యేకంగా ఆ దేశవ్యాప్తంగా కూడా దీనిపైన సమావేశాలు ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా ప్రజలతో పాటు అదేవిధంగా ముఖ్యంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలందరితో కూడా వరుసగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన ప్రధానంగా ఒపీనియన్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అంశం పైన కూడా చాలా కీలకంగా చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి బీజేపీకి సంబంధించి నూతన అధ్యక్షుడి ఎంపికకు సంబంధించినటువంటి అంశంలో గత కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తుంది. ఎందుకంటే నేతల మధ్య ఉన్నటువంటి ఆ భేదాభిప్రాయాలు కానీ సఖ్యత లేకపోవడంతో ముఖ్యంగా అధ్యక్షుడి ఎంపిక అనేది ఒక కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితులు. ప్రస్తుతం ఈ నెల చివరి చివరికల్లా ఈ అధ్యక్షుడి ఎంపికకు సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ ముఖ్యంగా ఉగ్రదాడి, పహల్గాంలో ఉగ్ర ఉగ్రదాడి జరిగిన దాడి జరిగిన తర్వాత ప్రస్తుతం ఈ అధ్యక్షుడి ఎంపిక అనేది పక్కకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన కూడా అధ్యక్ష ఎంపిక పైన కూడా ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు త్వరలో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ అదే విధంగా ఇతర రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ అంశాల పైన చాలా కీలకమైనటువంటి చర్చ జరగబోతుంది. దాంతో పాటు కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు రచించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాల్సింది.
Thank you Nagendra.